మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రభు పేట వందనాలు తెలియజేస్తా ఉన్నాం. దేవుని బిడ్డలారా, బాగున్నారండి? మీ కుటుంబాల్లో ఎవరైనా బలహీనతతో, అనారోగ్యంతో బాధపడుతున్నారా? దుఃఖములో, కన్నీళ్ళలో, నిరాశలో, నిస్పృహతో ఉన్నారా? భయపడకండి, ధైర్యంగా ఉండండి. పరిశుద్ధాత్మదేవుడు మీ జీవితాల్లో అద్భుతం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ లైవ్ కార్యక్రమాన్ని ప్రతి ఉదయం దైవాగ్ని మినిస్ట్రీస్ ద్వారా మీకు అందిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యములో నుండి కొన్ని విషయాలు మీతో మాట్లాడాలని నేను ఆశపడతా ఉన్నాను. వాక్యం చదువుకుందామా? చూడండి, దేవుని వాక్యం నుండి ఆది కాండము మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా గమనించండి, ఆదియందు దేవుడు భూమిని ఆకాశాన్ని సృజించెనని దేవుని వాక్యం చెప్తా ఉంది. భూమిని ఆకాశాన్ని సృజించినటువంటి దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయన అద్భుతాలు చేయగలిగినటువంటి దేవుడు. ఆయనకు అసాధ్యమైనదంటూ ఏమీ లేదు. భూమినే సృష్టించాడు ఆయన, ఆకాశమునే సృష్టించాడు. కాబట్టి ఆయన చాలా గొప్ప దేవుడు. ఈరోజు ఆకాశాన్ని సృష్టించిన దేవునిని గూర్చి, భూమిని సృష్టించిన దేవునిని గూర్చి ఆయన గొప్పవాడు, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన ఉన్నవాడు, అనువాడై ఉన్నాడు అనడానికి చాలామంది సందేహిస్తున్నారు. భూమి తనంతట తానే ఏర్పడిందని కొంతమంది, ఆకాశము తనంతట తానే ఏర్పడిందని మరికొంతమంది. దేవుడు లేకుండా భూమి లేదండి, దేవుడు లేకుండా ఆకాశం లేదు. దయచేసి బాగా గమనించండి. ఈరోజు ఒక ఎలక్ట్రికల్ బల్బు కనుగొనినటువంటి థామస్ అల్వా ఎడిసన్ అనేటువంటి ఒక వ్యక్తి ఎలక్ట్రికల్ బల్బును కనుగొన్నాడు. ఆ వ్యక్తిని గురించి చాలామంది ఏమంటారు, చాలా గొప్పవాడు అనేసి అంటారు. దేవుని బిడ్డలారా, ఎలక్ట్రికల్ బల్బు కనుగొనినటువంటి వ్యక్తి చాలా గొప్పవాడే. ట్రైన్ కనుగొనినటువంటి వ్యక్తి చాలా గొప్పవాడే.
ఇక చాలా చాలా వాటిని కనిపెట్టిన వాళ్ళు ఉన్నారు. దేవుని బిడ్డలారా, దయచేసి గమనించండి. వాటికంటే గొప్ప వాటిని సృష్టించిన వాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు అనడంలో సందేహం లేదు. ఈరోజు భూమిని సృష్టించినటువంటి దేవుడు, ఆకాశమును సృష్టించినటువంటి దేవుడు, నీ కుటుంబాన్ని ఏర్పాటు చేసినటువంటి దేవుడు నీకు ఎటువంటి అద్భుతమునైనా చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దయచేసి గమనించండి. ఈరోజు వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, ఒక్క విషయాన్ని ఆలోచించు. దేవుని వైపు చూడు. దేవుడు ఆకాశాన్ని సృష్టించాడు కదా, దేవుడు భూమినే సృష్టించాడు కదా, నా జీవితంలో ఆశీర్వాదం అనేది ఆయన ఇవ్వటం ఎంత భాగ్యం, ఆయన ఇవ్వగలడు అనే ఒక విశ్వాసం నీలోనికి రావాలి. దేవుని బిడ్డలారా గమనించండి. కాబట్టి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. బాగా ఆలోచించు. దేవుని యొద్దకు రా, అప్పుడు ఆయన నీ యొద్దకు వస్తాడు. ఈ సర్వ సృష్టికర్త అయిన దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించి ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచగలడు అన్న సంగతి ఒకసారి జ్ఞాపకం చేసుకో. వాక్యాన్ని చదవడానికి ఇష్టపడు, ప్రార్థన చేయడానికి ఇష్టపడు, దేవుని మందిరానికి రావడానికి ఇష్టపడు. నిన్ను గొప్పవాడిగా దేవుడు చేస్తాడు. ఎంతోమంది ఎన్నో కనిపెట్టారు, వాళ్ళందరినీ గొప్పవాళ్ళని చేశాడు దేవుడు. అలాగే నిన్ను కూడా గొప్పవాడిగా చేసి నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. నీ కొరకు, నీ కుటుంబం కొరకు నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. నీవెక్కడ ఉన్నా తలలు వంచు, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ లైవ్ కార్యక్రమం ద్వారా వాక్యం విన్న ప్రతి వ్యక్తిని మీరు దీవించండి, వారి కుటుంబాలను ఆశీర్వదించండి. వారికి ఎటువంటి కష్టాలు ఉన్నాయో, ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో, ఎటువంటి సమస్యలు ఉన్నాయో వాటన్నిటినీ దూరపరచండి. వ్యాధుల నుండి, రోగాల నుండి, బలహీనతల నుండి, దురాత్మ క్రియల నుండి, చీకటి ఆత్మల నుండి, దెయ్యపు ఆత్మల నుండి ప్రతి ఒక్కరిని విడుదల చేసి స్వస్థపరచండి తండ్రి. ఈ వాక్యం ద్వారా అనేక కుటుంబాలు ఆశీర్వదించబడినట్లు దీవించండి. ప్రతి ఉదయం డైలీ మన్నా అనే ఈ కార్యక్రమాన్ని దైవాగ్ని మినిస్ట్రీస్ ద్వారా అందించడానికి మీరు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి వందనాలు. ఈ ప్రార్థన స్వీకరించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you.